పిల్లలు దైవ సమానులని, పిల్లలకు సేవ చేస్తే దేవునికి సేవ చేసినట్లే అని మాజీ T T D board member Muramshetti Ramulu అన్నారు. ఎదుగుతున్న పిల్లలకు పౌష్టికాహారం ఎంతో ముఖ్యమని, శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే మేధాశక్తి సమృద్ధిగా ఉంటుందని తెలిపారు. సిద్దిపేట పట్టణంలోని పారుపల్లి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు అల్పాహార కార్యక్రమం చేపట్టారు. ప్రభుత్వం పదవ తరగతి విద్యార్థులకు స్పెషల్ క్లాసులు చేపట్టిన సందర్భంగా తన వంతుగా ప్రతిరోజు అల్పాహారం అందిస్తామని మాజీ T T D board member Muramshetti Ramulu తెలిపారు. సిద్దిపేట పట్టణంలోని గవర్నమెంట్ న్యూ హై స్కూల్లో, గర్ల్స్ హై స్కూల్లో ఇప్పటికే కార్యక్రమం కొనసాగుతుందని, నేటి నుండి పారుపల్లి వీధిలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో కూడా అల్పాహారం అందిస్తామని తెలిపారు. విద్యార్థులందరూ బాగా చదివి గురువులకు, తల్లిదండ్రులకు, పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయులు పలువురు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సుదినం. ఎందుకంటే టెన్త్ క్లాస్ పిల్లలకు ఈ అల్పాహార సేవ, మనమలు మనవరాళ్ళకు తాతయ్య సేవ అనేది వైశ్య వరిష్ఠ మహాసభ ద్వారా, ఎందుకంటే నన్ను చూసి కూడా చాలామంది కూడా పూర్వ విద్యార్థులు కానీ లేకుంటే నా సీనియర్ సిటిజన్స్ కూడా ముందుకు రావాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేసినాను. స్టార్టింగ్ నేను చదువుకున్న పంతొమ్మిది వందల డెబ్బై రెండు బ్యాచ్ జిఎన్హెచ్ఎస్ స్కూల్లో స్టార్ట్ చేయడం జరిగింది. సెకండ్ రెండవ స్కూలు గర్ల్స్ హై స్కూల్ అయింది. ఈరోజు మూడవ school govt govt high school govt high school Parupalli వీధి స్టార్ట్ చేయడం జరిగింది.
Parupalli govt high school Parupalli.
ఈ సందర్భం ఏంటంటే బాలల ఆశీస్సులు నాపై ఉండాలని, ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా భక్తిభావము, అలాగే వాళ్ళు ఒంటి గంట వరకు తి తిన్న తర్వాత మళ్ళీ ఏం తినరు కాబట్టి వాళ్ళకు కొద్దిగా కడుపులో జర ఆసరా ఉంటేనే వాళ్ళకు చదువు మీద శ్రద్ధ ఉంటుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా వీళ్ళకి ఇదివరకు ఉన్నట్టు లేడీస్కు కోలాటం కానీ అలాగే పిల్లలకు భగవద్గీత క్లాసెస్ కూడా తీసుకుందాం ఉద్దేశం ఉంది.
వేదమంత్రం చక్కగా అందరికీ బోధిస్తూ ఉంది. అందరూ సమాజ సేవలో స్వార్థము లేకుండా జీవిస్తూ ఇతరులకు సేవ చేయమంటున్నాడు. ఎందుకంటే ప్రకృతి మనకందరికీ పరస్పరము ఉపకారం చేస్తూ మీరు కూడా ఉపకారం చేయండి అని మనకు ప్రకృతి బోధిస్తుంది. అదే విషయాన్ని వేదం చెప్తుంది. అదేవిధంగా మనకు పంచభూతాలు ఒకటికొకటి సహకరిస్తూ మనకు ఆహారం ఇస్తున్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ పరస్పర ఉపకారం తీసుకుంటూ పరస్పర ఉపకారంతో పాటు పరోపకారం చేస్తూ జీవించమని అందుకొరకే వేదం చెప్తూ ఉంది. ఏమనంటే పరోపకారార్థం ఇదం శరీరం, ఈ మానవ శరీరము పరోపకార్థం కోసమే. అంటే పరుల యొక్క ఉపకారం అంటే పరులంటే సమస్త జీవకోటి, మానవకోటి, ప్రాణికోటికి అందరికీ ఉపకారం చేస్తూనే జీవించు, ఎవరి నుంచి ఏమి ఆశించకని బోధిస్తుంది. అటువంటి సేవలో చక్కగా రాణిస్తున్నారు మురంశెట్టి రాములు గారు. వారికి అభినందనీయులు.